నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. ఇప్పటిదాకా మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ కూడా చేయండి. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే ప్రధానంగా జనవరి 1 అనగానే మన అందరికీ గుర్తుకొచ్చే ఏకైక అంశం నూతన సంవత్సర వేడుకలు. కానీ ఈ నూతన సంవత్సర వేడుకల ముసుగులో మన చరిత్ర కనుమరుగైపోయిందనే విషయం ఎంతమందికి తెలుసు? కనుక భీమా కోరేగావ్, మహారాష్ట్రలోని భీమా కోరేగావ్లో జరిగినటువంటి మహత్తరమైనటువంటి యుద్ధం ఈ దేశంలో పీడిత జనావాళికి ఒక ఆశాజనకమైనటువంటి పోరాటం. ఈ పోరాటంలో మహర్లు విరోచితంగా పీష్వాల సైన్యం 28,000 మంది పీష్వాల సైన్యానికి వ్యతిరేకంగా కేవలం 500 మంది మహర్ సైనికులు పోరాడి విజయం సాధించి ఈ దేశంలో అణచివేత ఎంతో కాలం కొనసాగదనేటటువంటి సంకేతాన్ని 200 సంవత్సరాల క్రితమే ఇచ్చినటువంటి ఈ పోరాటం తప్పనిసరిగా మనందరం చూడాల్సినటువంటిది, వినాల్సినటువంటి ఈ చరిత్ర. కనుక ఈ చరిత్రను తప్పనిసరిగా చివరిదాకా విని మీ అభిప్రాయాలను తప్పనిసరిగా పంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
31వ తేదీ డిసెంబర్ 1817 రాత్రి 8 గంటలకు కెప్టెన్ స్టాంటన్ నాయకత్వంలో షిరోరా నుండి 500 మంది పదాతి దళం, 250 మంది సాధారణ అశ్వదళం తగినంత ఆయుధ సామాగ్రితో యుద్ధరంగానికి కదిలారు. తక్కువ సైన్యం ఉండటంతో కెప్టెన్ కొంత నిరాశాజనకంగానే ఉన్నాడు. రాత్రంతా కాలినడకన 27 కిలోమీటర్ల దూరం నడిచి మరుసటి రోజు అనగా 1వ తేదీ జనవరి 1818 నాటి ఉదయం 10 గంటలకు భీమానది ఒడ్డుకు వచ్చి చేరారు. ఈ ప్రయాణంలో సైన్యం బాగా అలసిపోయింది. పీష్వసేన కోరేగాం గుట్ట కింద భాగంలో భీమానది ఒడ్డున యుద్ధానికి తయారుగా నిల్చుంది. సాంప్రదాయక మరాఠా 25,000 మంది అశ్వక దళం, 5,000 మంది పదాతి దళంతో మోహరించి ఉంది. ఇంతటి భారీ పీష్వ సైన్యాన్ని ఎదిరించాలంటే తమ వల్ల సాధ్యం కాదని బ్రిటిష్ సైన్యాధిపతి కెప్టెన్ స్టాంటన్ తొలుత భావించాడు. అయినా మహర్ సైన్యం ఇచ్చిన భరోసాతో ఏమైనా కానీ అని ముందుకే కదిలి కోరేగాం కోటను ఉపయోగించుకొని గ్రామంలోకి ప్రవేశించారు. కెప్టెన్ స్టాంటన్ తన సైన్యంతో కోరేగాం వచ్చాడని తెలుసుకున్న పీష్వ సైన్యం నాలుగు దిక్కుల నుంచి దాడి చేయాలని సంకల్పించారు. గ్రామం మధ్య భాగంలో ఎత్తైన బురుజుపైన మద్రాసు ఫిరంగి దళాన్ని కెప్టెన్ స్టాంటన్ తయారుగా ఉంచాడు. అనుకున్నట్లుగా గ్రామ ప్రధాన రహదారి గుండా పీష్వ సైన్యం ప్రవేశించింది. స్టాంటన్ వ్యూహం ఫలించడంతో పీష్వ సైన్యం మీద మహర్సేనలు విరుచుకుపడ్డాయి. ఇరువైపుల యోధులు నేలకు ఒరుగుతున్నారు. తిరిగి వ్యూహాన్ని మార్చిన స్టాంటన్ ఫిరంగులను గ్రామంలోకి తెప్పించి మోహరించడంతో యుద్ధం మరింత తీవ్రమైంది. రాత్రంతా 27 కిలోమీటర్లు నడుచుకుంటూ నిద్రాహారాలు లేకుండా కనీసం నీరు కూడా దొరకని గడ్డు పరిస్థితుల్లో మహర్సేనలు యుద్ధానికి దిగాయి.
ఇట్లాంటి పరిస్థితుల్లో పీష్వా సేనలు మహర్ సైన్యం మీద దాడికి పాల్పడ్డాయి. దీంతో కోరేగాం గ్రామం ఇరు సైన్యాల యుద్ధంతో గడగడలాడిపోతుంది. భీకరమైన పోరాటం కొనసాగుతూ ఇరువైపుల సైనిక నష్టం పెరుగుతూ వస్తుంది. పీష్వాలకు చెందిన అరబు సైన్యాలు వెనుక వైపు నుంచి వచ్చి ఫిరంగిని ఒకదాన్ని స్వాధీనం చేసుకున్నారు. అధికారి లెఫ్టినెంట్ శిశోలంను బందీ చేసి తలనరికి సైన్యంలో భయోత్పాతాన్ని కలిగించారు. ఈ సందర్భంలోనే ఒకవైపు పీష్వ సైన్యాలు బ్రిటిష్ అధికారులైనటువంటి లెఫ్టినెంట్ ప్యాంటిన్సన్, లెఫ్టినెంట్ కోన్లెన్ మరియు ఇతర అధికారులపై దాడి చేసి గాయాల పాలు చేసింది. మరొక వైపు బలిష్టమైన మహర్ వీరులు పీష్వా సేనల మీద దాడి జరిపి వాళ్ళ వద్ద ఉన్న ఆయుధాలను, తూటాలను వశపరుచుకోవడమే కాకుండా గాయాల పాలైనటువంటి అధికారులను గ్రామంలోని ధర్మశాలలో విశ్రాంతి కోసం ఉంచినారు. ఇది తెలుసుకున్న పీష్వ సేనలు ధర్మశాల మీద దాడి చేసి వారినందరినీ హతమార్చడం జరిగింది. కెప్టెన్ స్టాంటన్ విశ్రాంతి తీసుకోకపోవడంతో ప్రాణాలు దక్కించుకున్నాడు. ఆ తర్వాత బొంబాయి రెజిమెంట్కి చెందిన మహర్ సైనికులు ధర్మశాలలోని పీష్వాల సేన మీద దాడి జరిపి తిరిగి ఆక్రమించుకున్నాయి. ఈ మెరుపుదాడి ప్రతిఫలంగా ఇరు సేనలు తీవ్రంగా గాయపడి కొందరు విలవిల్లాడుతూ ప్రాణాలు విడిచారు. వీరోచితంగా పోరాడిన మహర్ సైన్యం ఆకలి దప్పల ఫలితంగా శక్తిహీనులయ్యారు. పీష్వ సైన్యం కోరేగాంను చుట్టుముట్టింది. తమ సంఖ్య అధికంగా ఉండటం చేత పీష్వ సైన్యం మితిమీరిన ఆత్మవిశ్వాసంతో విర్రవీగుతుంది. బ్రిటిష్ సైన్యానికి పరాజయం తప్పదని తలిచిన కెప్టెన్ స్టాంటన్ లొంగిపోవాలని తొలుత భావించిన తర్వాత భీకరంగా పోరాడుతున్న మూల భారతీయులైన మహర్లను చూసి ధైర్యం తెచ్చుకొని అభిప్రాయం మార్చుకున్నాడు. భయాన్ని వదిలి ఎలాంటి అవాంతరం వచ్చినా ఎదుర్కోండి, చావుకు భయపడవద్దు, లొంగడం చావుతో సమానమని సైనికులకు పిలుపునిచ్చాడు. కెప్టెన్ స్టాంటన్ పిలుపుతో బ్రిటిష్ సైన్యంలో నూతన చైతన్యం వెల్లువెత్తింది. అందులోనూ మహర్వీరుల మనోబలం రెట్టింపయ్యింది. తుపాకులతో ముందుకు దూసుకెళ్లడం మొదలెట్టారు. దాంతో పీష్వ సైనికులు పిట్టల్లాగా రాలిపోవడం ఆరంభమయ్యింది. అకస్మాత్తుగా ఒకరికొకరుగా కూలిపోవడంతో గాయాల పాలైన చాలామంది పీష్వ సైనికులు పారిపోవడం కొనసాగించారు. వేళ్ల మీద లెక్కింపదగ్గ మహర్యోధులు పీష్వసేనలను దిక్కుతోచకుండా చేశారు. తమ చేతిలోని తుపాకుల్లో తూటాలు అయిపోయేసరికి మొలనున్న ఖడ్గాలతో శత్రువుల తలలు నరకడం కొనసాగించారు మహర్యోధులు. కోరేగాం యుద్ధం ఆఖరి ఘట్టానికి చేరుకుంది. బ్రిటిష్ సైనికులకు ఆ రాత్రి కాస్తంత విశ్రాంతి దొరకడంతో రెట్టింపు ఉత్సాహంతో పీష్వ సేనల మీద దాడికి దిగారు. యుద్ధంలో పట్టువదలని స్థానిక మహర్వీరులు విజృంభించడంతో పీష్వాల సేనలు దారుణంగా దెబ్బతిన్నాయి. పీష్వ సైన్యంలో ఆత్మస్థైర్యం దారుణంగా దెబ్బతిన్నది.
1వ తేదీ జనవరి 1818 రాత్రి 9 గంటలకు పీష్వా సైన్యం చస్తూ బతుకుతూ పలాయనం చిత్తగించడం ఆరంభించింది. అనగా వెనుతిరగడాన్ని ఆరంభించింది. మహర్వీరులు వారి వెంటబడి తరుముతూ పోరాటపు ఆఖరి ఘట్టాన్ని దిగ్విజయంగా ముగించారు. కోరేగాం యుద్ధవీరుల స్మారక విజయస్తూపం గురించి మాట్లాడుకుంటే, యుద్ధం పూర్తయిన వెంటనే కోరేగాం ప్రాంతం యుద్ధ ప్రాధాన్యత ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. బ్రాహ్మణవాద జాతీయవాద చరిత్రకారులు ఈ యుద్ధాన్ని, దీని ప్రాముఖ్యాన్ని విస్మరించ ప్రయత్నించారు. ఈ యుద్ధ విజయాన్ని బ్రిటిష్ వలసవాదుల ఖాతాలో వేసి మూలజాతీయుల యుద్ధ కౌశల్యాన్ని, వీరత్వ ప్రతిభను తగ్గించే ప్రయత్నం చేశారు. బ్రిటిష్ ప్రభుత్వానికి ఈ యుద్ధం ద్వారా మూల భారతీయుల సత్తా, స్నేహభావాలు బాగా అర్థమయ్యాయి. కోరేగాం యుద్ధంలో మరణించిన, గాయాల పాలైన యోధుల గుర్తుగా అజరామరమైన స్మృతి చిహ్నం ఉండాలని తీర్మానం చేశారు. భీమానది ఒడ్డున విశాలమైన మైదానంలో యుద్ధం ప్రారంభించిన చోట స్మారక విజయస్తూపాన్ని నిర్మించాలనుకున్నారు. 21వ మార్చ్ 1821 నాడు విజయస్తూప నిర్మాణానికి పునాది వేయడం జరిగింది. 65 అడుగుల ఎత్తుగల నిలువెత్తు స్తంభం, వెడల్పు 32 చదరపు అడుగులు ఉండేటట్లు నిర్ణయించారు. దీని నిర్మాణం 1822లో పూర్తయింది. సైనిక బలగాల శౌర్య సాహసాలకు నిలువెత్తు నిదర్శనంగా, మహర్ మూల జాతీయుల స్మృతి చిహ్నంగా స్మారక స్తూపాన్ని తీర్చిదిద్దడం జరిగింది. తొలుత దీనిని మహాస్తంభంగా పిలిచేవారు. తర్వాత దానిని విజయస్తంభంగా నామకరణం చేయడం జరిగింది. ఆనాడు జనవరి 1వ తేదీ ప్రతి ఏటా సైనిక వందనంతో పాటు తుపాకులు పేల్చి గౌరవ వందనాన్ని జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విజయస్తంభపు తూర్పు పడమర దిక్కుల్లో ఆంగ్ల, మరాఠీ భాషల్లో మహర్ వీరుల పేర్లను అక్షరాలుగా మలిచారు. ఈ యుద్ధంలో గాయపడిన వీరయోధుడు హవల్దార్ కండోజీ కుల్లోజీకి ఈ విజయస్తంభం నిర్వహణ, పర్యవేక్షణ బాధ్యతలను పునాది వేసినప్పుడే ఇచ్చారు. అది ఈనాటికి వంశపారంపర్యంగా కొనసాగుతుంది. స్వతంత్ర మహర్ రెజిమెంట్ స్థాపన తర్వాత 1941 నుంచి 1946 వరకు విజయస్తంభం చిహ్నం బ్యాడ్జీ, టోపీకి చొక్కాకి మెడల్ పట్టీలుగా యోధులు ధరించేవారు. మహర్ రెజిమెంట్ ప్రధాన కార్యాలయం ఉండే మధ్యప్రదేశ్లో కూడా కోరేగాం విజయస్తంభం నమూనాను నిలిపి ఉంచడం జరిగింది.
ఇంత మహత్తరమైనటువంటి పోరాట చరిత్రను చరిత్ర పుటల్లో ఎక్కడ రికార్డు చేయకుండా, రికార్డు కాకుండా, భావి భారత భవిష్యత్తు తరాలకు అందించకుండా ఈ దేశంలో మనువాద భావజాలం, మనువాద వారసులు చేసినటువంటి కుట్ర కారణంగా ఇంతకాలం భీమా కోరేగావ్ ఒక మహత్తరమైనటువంటి యుద్ధ పోరాటం చరిత్ర కనుమరుగై ఉన్నది. ఈ చరిత్రను, ఈ పోరాటాన్ని వారసత్వంగా తీసుకొని భవిష్యత్తులో అంటే ఇంకా ఈ దేశం లోపల ఎక్కడో ఒక దగ్గర ప్రతిరోజు కూడా దళితులు అణిచివేయబడుతూ సజీవ దహనాల పేరుతో, అంటరాని పేరుతో, అణచివేతల పేరుతో, వెలివేతల పేరుతో ఇంకా వివక్షత కొనసాగిస్తున్నటువంటి తీరును చూస్తుంటే ఈ పోరాటం ఇంకా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ 1927లో జనవరి 1న ఆ స్తూపాన్ని సందర్శిస్తూ ఒక మహత్తరమైనటువంటి సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ సందేశం ఏమంటే, ఇంకా ఈ దేశంలో ఆనాటి పీష్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినాం, కానీ ఇంకా ఈ దేశంలో మనువాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో మనిషిని మనిషిగా చూసేటటువంటి సమాజ నిర్మాణంలో ఈ పోరాటం, ఈ bhima koregaon యుద్ధం మనందరికీ ఒక స్ఫూర్తిదాయకం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి పిలుపు. అలాగే కొట్లాడితే కొట్లాడితే తప్ప మన హక్కులు మనకు దక్కవు, అడుక్కుంటే వచ్చేటివి కాదు హక్కులు అని చెప్పినటువంటి బాబాసాహెబ్ మాటలను ఆచరణలో తీసుకువెళ్తూ ఈ పోరాట వారసత్వాన్ని, ఈ మహర్వీరుల పోరాటాన్ని అవి భారత తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత ఈ దేశ యువతపై ఉందనేటటువంటి విషయం ఈ పోరాటం ద్వారా మనకు అర్థమవుతా ఉన్నది.